తిన్నాడు. పందులు తినే పొట్టుని తింటున్నాడు. ఆ పొట్టు తినేటప్పుడు మనోడికి జ్ఞాపకం వస్తుందంట, ఏంటంటే నా తండ్రి దగ్గర కొన్ని వందల మంది పనులు ఉంటారు, నేను నా తండ్రి దగ్గర ఉంటే నేను చిటికేస్తే నా పనులన్నీ అయిపోయాయి, నేను చిటికేస్తే నాకు ఆకలి వేయకముందే నా ఆహారాలు నా పలహారాలన్నీ నా దగ్గర ఉండేవి, నేను చిటికేస్తే నా పనులన్నీ అయిపోయాయి, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతా, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతా, వెళ్ళిపోయి నానా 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 దయచేసి నన్ను క్షమించు, దయచేసి నన్ను క్షమించు, నీ కూలి వాళ్ళల్లో ఒక్కడిగా నన్ను చూసుకో, నీ కూలి వాళ్ళల్లో నన్ను ఒకడిగా చూసుకో, నీ తండ్రి నీ కుమారుడనే విలువను నేను పోగొట్టుకున్నాను, పరలోకానికి నీకు వ్యతిరేకంగా నేను పాపం చేశాను, నేను నీ కుమారుని అనిపించుకోవడానికి ఏమాత్రం అర్హుడిని కాదు.